Markapuram జిల్లా తర్లపాడు మండలంలోని జగన్నాథపురం గ్రామ సమీపంలో ఉన్న పురాతన వీరభద్రస్వామి దేవాలయ ఆవరణలో నంది విగ్రహం ధ్వంసమైన ఘటన గురువారం వెలుగులోకి వచ్చింది. గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయంలో విగ్రహాన్ని ధ్వంసం చేసి ఉంటారని గ్రామస్తులు అనుమానిస్తున్నారు. గుప్త నిధుల కోసం విగ్రహాన్ని పగలగొట్టి ఉండవచ్చని స్థానికులు భావిస్తున్నారు. శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించుకునేందుకు గ్రామస్తులు ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో ఈ ఘటన జరగడంతో జగన్నాథపురం గ్రామంతో పాటు పరిసర గ్రామాలైన మంగళకుంట, ఓబాయిపల్లి, కలుజువలపాడు ప్రాంతాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. పురాతన దేవాలయానికి చెందిన విగ్రహం ధ్వంసం కావడంపై భక్తులు, గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై వెంటనే స్పందించిన పొదిలి సిఐ రాజేష్ కుమార్, తర్లపాడు ఎస్ఐబి బ్రహ్మనాయుడు, తర్లపాడు మండల తహసీల్దార్ కె కిషోర్ కుమార్ సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ రాజేష్ కుమార్ మాట్లాడుతూ నంది విగ్రహం ధ్వంసం ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు. ఆలయ ఆవరణంతో పాటు సమీపంలోని శివాలయాన్ని కూడా పోలీసులు పరిశీలించినట్లు పేర్కొన్నారు. గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో ఈ వీరభద్రస్వామి దేవాలయంలో కట్టెలతో గుండాలు ఏర్పాటు చేసి నిప్పుల గుండా నడిచే సంప్రదాయ పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించేవారని తెలిపారు. కాలక్రమేణా ఈ వేడుకలు తగ్గిపోయాయని, ఈ ఆలయం ఉన్న భూమి మంగళంకుంట గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నట్లు కూడా వారు వెల్లడించారు. పురాతన దేవాలయానికి చెందిన నంది విగ్రహం ధ్వంసం కావడం భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని, ఎలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు, భక్తులు అధికారులను కోరుతున్నారు.